వాడికి ఇంకా వేరే ఏం లేదు ఆప్షను.
ఆ! అప్పుడు తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడం ఎందుకంటున్నాను నేను.
వాడు చక్కగా అసలు చెప్తున్నది అదే కదా. అసలు ఒకడికి భూమి ఇచ్చి నువ్వు కట్టుకుని నువ్వు అద్దెకిచ్చుకోవయ్యా అనడానికి మనం ఎందుకు ఇవ్వాలంటున్నా రియల్ ఎస్టేట్ వ్యాపారం.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
అడిగి అదే ద్రోహం. నేను అంటోంది వాడైనా ఇది అమ్మి తనఖా పెట్టి, ఇదే ఇది తనఖా పెట్టి అప్పు తీసుకుని కట్టుకుని డబ్బులు సంపాదించుకునేదే కదా.
హ్మ్.
అది ప్రభుత్వమే చేయొచ్చు కదా.
అవును. హ్మ్. హ్మ్.
లేదు పోనీ కనీసం మేమందరం అసమర్థులం అయ్యా, మా ఉద్యోగులకి ఎవరికి చేత కాదయ్యా అనుకుంటే పోనీ రహేజా వాడితోనే టైఅప్ అయ్యి నీకు భూమి ఇస్తున్నానయ్యా, డబ్బులేం లేకుండా ఇస్తున్నాను, రూపాయికి మా దగ్గర టీ కూడా రాదు కానీ నీకు రూపాయికి ఇట్లా ఇచ్చేస్తున్నాను, ఇరవై ఏడు ఎకరాల భూమి ఇరవై ఏడు రూపాయలకి ఇరవై ఏడు ఎకరాలు ఇస్తున్నాను, దాంట్లో నువ్వు కట్టుకుని కన్స్ట్రక్షన్ చేసి బ్యాంకులో లోన్ తీసుకుని చేసుకుంటావు కదా, ఆ వచ్చే ఆదాయంలో నువ్వు సగం నేను సగం తీసుకుందాం, ఈ వచ్చే అద్దెలో ఏ అయితే అంటున్నావు దాంట్లో నువ్వు ఎంప్లాయీస్ని పెట్టి మెయింటైన్ చేయాలి కదా, దాని నిర్వహణ అదంతా, దానికి అయ్యే ఖర్చులు పోను మిగిలిన డబ్బుల్లో ప్రభుత్వానికి ఒక యాభై రూపాయలు నువ్వు ఒక యాభై రూపాయలు తీసుకో అని ఒప్పందం చేసుకుంటే హ్యాట్స్ ఆఫ్ ప్రభుత్వం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అంతే తప్పించి దోచి పెట్టడం ఏంటో నాకు అర్థం కావట్లా,
అదే గదా! హ్మ్.
వాళ్ళకెవడికో పెట్టడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. పోనీ అదే చేయదలుచుకుంటే శుభ్రంగా మన పార్టీ వాళ్ళకే పెట్టుకోండి, అట్లాగా ఎందుకు వాళ్ళకెవరికో తగలబెట్టడం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి సంస్థలకి ఇవ్వండి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, ఆ విధంగా బాగుపడతారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ మన ఇంకెక్కువ అనుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించి రియల్ ఎస్టేట్ వాళ్ళందరికీ ఇవ్వండి, వాళ్ళందరి చేతన కట్టించి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి మీరు, మీకు.
హ్మ్. హ్మ్.